ఏడు వందల మందిని పోలీసులను పెట్టారు. ప్రజలను ఓట్లు వేసేందుకు సహకరించేందుకు కాదు ఈ భద్రత, ప్రజలను భయభ్రాంతులను చేసేందుకు ఇది ఏడు వందల మంది పోలీసులు. ఉదయం నాలుగు గంటలకే ఉదయం నాలుగు గంటలకల్లా ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన వ్యక్తులు ఆయా గ్రామాలలో మకాం వేశారు. జమ్మలమడుగు, కమలాపురం, ప్రొద్దుటూరు, అనంతపురం జిల్లా బయట నుంచి వచ్చిన వాళ్ళందరూ tdp నాయకులు, కార్యకర్తలు ఒక్కో బూతుకు నాలుగైదు వందల మంది బయట వాళ్ళు వచ్చి పాగేసినారు. పోలీసుల సమక్షంలోనే, పోలీసుల దగ్గరుండి ప్రోత్సహిస్తూ. పచ్చ చొక్కాలు వేసుకున్న ఈ పోలీసులు, బయట నుంచి వచ్చిన ఈ tdp కార్యకర్తలు, వారి వారికి వారికి సంబంధించిన నాయకులు, వీళ్ళే దాదాపుగా ఏడెనిమిది వేల మంది. పదహైదు బూతులు, ఒక్కొక్క బూతులో దాదాపుగా నాలుగైదు వందల మంది బయట వాళ్ళు, ఈ ఏడు వందల మంది పోలీసులు. ఈ సంఖ్య దాదాపుగా ఏడు వేల మంది, ఏడెనిమిది వేల మంది. అంటే ఒక్కొక్క ఓటరుకు బయట నుంచి ఒక్కో రౌడీ దాదాపుగా. ఈ ఎన్నికలు స్వేచ్ఛగా జరిగాయి అని ఎవరైనా అనగలుగుతారని అడుగుతా ఉన్నా. ఈ నేపథ్యంలో tdp మంత్రులు, ఎమ్మెల్యేలు ఎన్నిక జరుగుతున్న గ్రామాలలో అరాచకం సృష్టించుకునేందుకు ఈ గ్రామాలను పంచుకున్నారు. మంత్రి సవిత, ఆమెకు సంబంధించిన మనుషులు ఎర్రబల్లిలో తిష్ట వేస్తే, ఆమె ఆమెకు సంబంధించిన నాయకులు, ఆమెకు సంబంధించిన మనుషులు ఎర్రబల్లిలో ఆమె తిష్టేస్తే, ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి నల్లపరెడ్డిపల్లెకు భారీగా జమ్మలమడుగు నుంచి తీసుకొచ్చిన కార్యకర్తలను, నాయకులను అక్కడ అక్కడ తిష్టే తిష్టేయడం. మరో tdp ఎమ్మెల్యే పుత్తా చైతన్య ఈ కొత్తపల్లిలో వందల మంది తన కార్యకర్తలతో తాను అక్కడే మకం. ఈ బీటెక్ రవి అనేవాడు ఎవడైతే ఉన్నాడో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే క్యాండిడేట్ కంటెస్ట్ చేసినాడు. ఈ మనిషి Pulivendula voter, Pulivendula rural voter కాదు. ఈ బీటెక్ రవి అనేవాడు Pulivendula voter, Pulivendula rural voter కాకపోయినా కూడా తాను కూడా కనంపల్లిలో తిష్ట వేసి దౌర్జన్యం చేసినాడు.
పోలింగ్ బూతులకు ysrcp ఏజెంట్లకు ఏజెంట్లు వెళితే వారిపై దాడులు చేసి వారిని కొట్టి ఏజెంట్ ఫాములు లాక్కోవడం, చించేయడం. ఓటర్లు ఎవరైనా ఓటింగ్ చేయడానికి పోతే వారి ఓటర్ స్లిప్పులు లాక్కోవడం, లాక్కొని వాళ్ళని వెనక్కి పంపించేసేయడం, ఆ ఓటర్ స్లిప్ వీళ్ళు తీసుకొని పోయి వీళ్ళు ఓట్లు వేయడం. ysrcp ఏజెంట్లు లోపలికి వెళ్లకుండానే, ysrcp ఏజెంట్లు లేకుండానే ఈ పోలింగ్ జరిగింది. ఎవరైనా బూత్ వైపుకు వచ్చినా, వచ్చిన వారు ysrcp ఓటర్ అయినా, న్యూట్రల్ ఓటర్ అయినా tdp గ్యాంగులు వారిని అడ్డుకోవడం, బెదిరించడం, భయపెట్టడం, ఓటర్ స్లిప్పులు తీసుకోవడం, లాక్కుని వాళ్ళని పంపించేసేయడం. ఖచ్చితంగా tdp కి ఓటేసే tdp వాడైతేనే లోపలికి పోతాడు. ఇలా ఓట్లేసిన ఇతర నియోజకవర్గాల నుంచి వచ్చిన వాళ్ళు, ఇతర మండలాల నుంచి వచ్చిన వాళ్ళు, వీళ్ళందరినీ కూడా ఒకసారి ఏ రకంగా వీళ్ళు దొంగ ఓట్లు వేసినారు, ఏ రకంగా ఇది జరిగింది అన్నది కొన్ని కొన్ని ఉదాహరణలతో కొన్ని కొన్ని మా వాళ్ళు ఫోటోలు ప్రదర్శిస్తారు. ఒకసారి చూడండి ఒకసారి, ఇది బాగా ఇంట్రెస్టింగ్గా ఉంది ఫోటో చూడండి ఒకసారి. కలెక్టర్ సమక్షంలోనే ఆయన జోబులో రెండు చేతులు జోబులో పెట్టుకుని ఉన్నాడు చూసినావా, ఆయన కలెక్టరు, ఆయన పేరు శ్రీధర్, చెరుకూరి శ్రీధర్, ఆయన కలెక్టర్. ఆయన ఆయన సమక్షంలోనే ఆ రెండు ఆ ఫోటోలో కనపడుతున్నారు చూసినావా, వాళ్ళు దొంగ ఓట్లు వేస్తున్నారు. వాళ్ళు ఎవరు అని అంటే జమ్మలమడుగు నియోజకవర్గానికి చెందిన దస్తగిరి అనే ఒకడు, సందీప్ కుమార్ అనే ఒకడు, వాళ్ళకు సంబంధించిన వాళ్ళకు సంబంధించిన వివరాలు ఇంకా కొంచెం కిందికి పోతే ఆ వివరాలు కూడా ఇలా ఉంటాయి. ఆ ఫోటో కూడా చూపించు. అది అది జమ్మలమడుగుకు సంబంధించిన తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్తలు ఫోటోలతో సహా. సరే, ఇంకో ఫోటో చూద్దామా? ఇంకోడు ఇంతకుముందు నేను చూపించింది నల్లపరెడ్డిపల్లె, ఇప్పుడు ఇప్పుడు కూడా నల్లపరెడ్డిపల్లె.
ఆ ఫోటోలు సర్కిల్ చేసి చూపించిన ఆయన ఆయన చూసినాడు కదా, ఆయన కూడా జమ్మలమడుగు నియోజకవర్గానికి సంబంధించిన మనిషి, ప్రకాశం పేరు. మరి ఆయనకు సంబంధించిన ఆయనకు సంబంధించిన వివరాలు అయ్యి. తర్వాత నెక్స్ట్ జనార్దన్ రెడ్డి ద్వారకచెర్ల, ఈయన జమ్మలమడుగు నియోజకవర్గం నల్లపరెడ్డిపల్లె, ఆయనకు సంబంధించిన వివరాలు అయ్యి. మైలవరంలో ఆయనకు సంబంధించిన ఆయనకు సంబంధించిన ఓటింగ్ వివరాలు అవన్నీ. ఇంకొకడు పొన్న తోట మల్లికార్జున, chandrababu naidu తో మంచి పోజిస్తున్నాడు చూడండి, జిల్లా రైతు ప్రధాన కార్యదర్శి ఆయన, market yard vice chairman Jammalamadugu నియోజకవర్గం.